విశాఖ ఉత్తర నియోజకవర్గం ప్రజలకే తాను అంకితం అవుతానని, విశాఖ ఉత్తర నియోజకవర్గ అభివృద్ధికి తాను పాటుపడతానని విశాఖ ఉత్తర నియోజకవర్గం అభ్యర్థి కేకే రాజు అన్నారు. ఈరోజు అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆనందోత్సవాల కేరింతల మధ్య జన సంద్రోహంతో ఉత్తర నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు తన నామినేషన్ పత్రాన్ని ఎంఆర్ఓ కార్యాలయంలోని ఉత్తర నియోజకవర్గం ఎన్నికల అధికారికి సమర్పించారు. అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ తాను గత కొన్ని సంవత్సరాల నుంచి ఉత్తర నియోజకవర్గం అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి తాను శక్తి మేరకు కృషి చేశానని, దాన్ని గుర్తించి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రోత్సహించారన్నారు. ఉత్తర నియోజకవర్గం ప్రజలు తమకు ఓటుతో నన్ను ఆదరిస్తే వారి కష్టసుఖాల్లో తప్పకుండా అండగా ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, నగర మేయర్ గొలగాని హరివెంకటకుమారి, పార్టీ జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు, MLC Varudu Kalyani, VMRDA chairman Sanapala Chandramouli, party senior నాయకులు బొడ్డేటి కాశీ విశ్వనాథ్, చొక్కాకుల వెంకట్రావు, బీసీ సంఘాల యువజన నాయకుడు Alla Sivaganesh, GVMC deputy mayor Kattumuru Satish, జీవీఎంసీలో YCP floor leader Banala Srinivasarao, కార్పొరేటర్లు కటారి అనిల్ కుమార్ రాజు, పెద్దిరెడ్డి ఉషాశ్రీ, అల్లు శంకర్రావు, సరిపల్లి గోవింద్, బర్కత్ అలీ, శశికళ, ఆళ్ల లీలావతి తదితరులు పాల్గొన్నారు.